నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనం మీసెంట్రిక్ లింఫాడినైటిస్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ మీసెంట్రిక్ లింఫాడినైటిస్ అనేది కడుపులో ఈ భాగం నుంచి లోపల పేగుల వరకు కవర్ చేస్తుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే చిన్న ఏజ్లో 2 years నుంచి 15 up to 18 వరకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది ఎందుకు వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏమైనా మనం తీసుకునే ఆహారంలో కానీ, ఫుడ్లో కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇట్లా ఒకసారి నాన్ ఇన్ఫెక్షన్ డిసీజ్ అంటాం దాన్ని. అవి ఏమంటే లింఫోమా, హాడ్జ్కిన్స్ డిసీజ్, ఇట్లాంటివి ఏమైనా ఉంటే వీటిల్లో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే ఇవి మన క్యాన్సర్కి సంబంధించింది, అంటే జెనెటికల్గా వంశపారంపర్యంగా ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే వస్తుంటాయి. వీటిల్లో మనం ఎట్లా తెలుస్తుంది అంటే స్కాన్ చేసినప్పుడు, అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తే చిన్న చిన్న గడ్డలు గడ్డలు తెలుస్తుంటాయి, స్వెల్లింగ్ అనేటివి ఉంటాయి. దీంట్లో సిమ్టమ్స్ ఎట్లుంటాయంటే ఒక సిమ్టమ్స్ ఇప్పుడు వైరల్ అయితే ఒక రకం ఉంటుంది, బ్యాక్టీరియల్ అయితే ఒక రకం ఉంటుంది, నాన్ ఇన్ఫెక్షన్ డిసీజ్ క్యాన్సర్కి సంబంధించిన అయితే ఒక రకం ఉంటుంది. సో ఇట్లా సిమ్టమ్స్ని బట్టి మనం అందాజుగా చెప్పచ్చు. ఈ పిల్లలు ఏం చేస్తుంటారంటే ఆకలి తినరు టైంకి, కడుపు నొప్పి అంటుంటారు. ఇది వైరల్ ఇన్ఫెక్షన్స్ అయితే 1 or 2 వీక్స్లో తగ్గిపోతుంది, ఏం వాడినా వాడకపోయినా కూడా. ఇంకా కొంతమందిలో బాడీ రెస్ట్ వీక్ ఉండే వాళ్ళల్లో మందులు వేస్తేనే తగ్గుతుంది, కొంతమందికి మందులు వేసినా కూడా తగ్గదు. అలాంటప్పుడు ఏమంటే అది బ్యాక్టీరియా ల్యాబ్ టెస్ట్ చేసుకోవాలి. బ్యాక్టీరియా అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ కాకుండా తర్వాత బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అయితే ఏం బ్యాక్టీరియా ఉంది దాన్ని బట్టి యాంటీబయాటిక్స్ వాడుకుంటే తగ్గిపోతుంది. మరి ఈ రెండు కాకుండా ఉండి మూడో కేటగిరీ చెప్పినాం కదా, క్యాన్సర్ కండిషన్ ఏమైనా ఉంటే మరి వాళ్ళల్లో ఎట్లా మనం కనుక్కోవాలంటే వాళ్ళు తింటుంటారు కానీ వెయిట్ తగ్గుతుంది, ఎక్కువ సఫర్ కారు, అన్నీ బాగానే ఉన్నట్లు ఉంటాయి, కానీ లోపల లోపల ప్రాబ్లం పెరుగుతుంటుంది, మోషన్ పోయేటప్పుడు బ్లడ్ పడుతుంది. సో ఇలాంటి కండిషన్స్ ఉండి ఏం కంప్లైంట్ చేయకుండా మనిషి నీరసించిపోతున్నాడు అంటే అది డేంజర్ అనమాట. సో వెంటనే డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళి సరిపోయిన టెస్టులు చేయించుకొని దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే కంట్రోల్లోకి వస్తుంది. ఏదైనా సరే ముందుగా టెన్షన్ అనేది ఉండకూడదు, మనం చేసే పని సిన్సియర్గా చేయాలంతే. అది cancer కానీ ఏదైనా సరే మానసిక దృఢత్వం అంటారు దాన్ని, అది డెవలప్ చేసుకుంటే ఇనిషియల్ స్టేజ్లో అయితే తొందరగా కవర్ అయిపోతుంది. సో మోషన్లో బ్లడ్ పడుతుందంటే నెగ్లెక్ట్ చేయొద్దు. అది పెయిన్ లేదు ఏం లేదంటే అది బాగున్నట్లు కాదు, పెయిన్ ఉంటేనే మంచిది, పెయిన్ లేదంటేనే డేంజర్. సో పెయిన్ లేదు ఓన్లీ బ్లడ్డే కదా అని నెగ్లెక్ట్ చేయొద్దు. అలాంటి వాళ్ళు వెంటనే డాక్టర్ సంప్రదించి సరిపోయిన మందు వాడుకుంటే తగ్గిపోతుంది. ఇది మనం మీసెంట్రిక్ లింఫాడినైటిస్ గురించి తెలుసుకోవాల్సిన విషయం.
అంటే టైంకి తినకపోవడం, కడుపు నొప్పి ఫ్రీక్వెంట్గా ఉండడం. ఈ నాన్ ఇన్ఫెక్షన్స్ దాంట్లో అయితే కడుపు నొప్పి ఉంది అని చెప్పడు, కానీ మోషన్లో బ్లడ్ పడుతుంది, తర్వాత వెయిట్ తగ్గుతుంటాడు. ఇవన్నీ కారణాలు. కాబట్టి దీంట్లో ఏం లక్షణాలు అనిపించినా మీరు వెంటనే డాక్టర్ సంప్రదించండి. మరి దీనికి సంబంధించి హోమియోపతిలో ఏం చేయొచ్చు అని అంటే, సిమ్టమాటిక్ బ్లడ్ పడుతుంది, ఓకే, ఎట్లా వస్తుంది, ఏ టైంలో వస్తుంది, ముందు పడుతుందా తర్వాత పడుతుందా, కలర్ ఎట్లుంది, ఇవన్నీ చూసుకొని మనం సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోసారి ట్యూబర్క్యులోసిస్ కూడా దీంట్లో మీసెంట్రిక్ లింఫెడినైటిస్లో అది కూడా ఒక కారణం. అది మన బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కింద పెట్టుకోవచ్చు మనం. టీబీ అంటే తెలుసు అందరికి మ్యాక్సిమం, దాంట్లో కూడా వెయిట్ లాస్ ఉంటుంది, నైట్ స్వెట్ ఉంటుంది, ఫీవరిష్గా ఉంటుంది, ఇవన్నీ కూడా మనిషి నీరసించిపోతుంటాడు. కాబట్టి దగ్గు కానీ ఇట్లాంటి ఫీవర్ కానీ ఏ లక్షణాలు కొంచెం ఎక్స్ట్రా ఉన్నప్పుడు వెంటనే కన్సల్ట్ కండి మీరు. హోమియోపతిలో మనం చెప్పుకున్నట్లుగా ఇంతకుముందు నైట్ ప్రాబ్లమా, ఇలాంటి ఏ టైంలో ఫీవర్ వస్తుంది, తర్వాత తిన్నా కూడా వెయిట్ తగ్గుతున్నాడు, స్వెట్ ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా లక్షణాలను పట్టుకొని మనం మందులు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని జెనెటికల్ కాన్స్టిట్యూషన్ సిమిలిమం అనే GCS మెథడ్లో మందులు ఇస్తుంటాం. అంటే ఎక్సలెంట్ మందులు ఉన్నాయి. అంటే వైరల్ కానివ్వండి, ఏదైనా వైరల్ అయితే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఇమ్యూనిటీ తక్కువ ఉంటేనే వైరల్ వస్తుంది కాబట్టి ఆ ఇమ్యూనిటీ పెంచడమే హోమియోపతి పని మెయిన్గా. జబ్బు కన్నా కూడా ముందు రెసిస్టెన్స్ పెంచుతాం, దానికి తోడు డైట్ ఏ విధంగా ఉండాలా, తర్వాత ఎటువంటి మెజర్మెంట్స్ తీసుకోవాలో మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇన్ని రకాలుగా మీసెంట్రిక్ లింఫాడినైటిస్ అనేది ఈ మధ్య కేసులు చాలా వస్తున్నాయి. కాబట్టి మీకు ఇది ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఏం ప్రాబ్లం ఉన్నా కూడా మీరు స్నేహ హోమియోపతిలో నంబర్ డిస్ప్లేలో వస్తుంది, ఆ నంబర్ కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. మంచి సీనియర్ డాక్టర్స్ ఉంటారు ఇక్కడ. మీకు అనుభవమైన డాక్టర్ ఉండడం వల్ల అడ్వాంటేజ్ ఏమంటే టార్గెట్ ఎంబడే మీకు రిజల్ట్ రావడం జరుగుతుంటుంది. అంటే టైం టేకింగ్ అనేది ఉండదు అనమాట. ఏం ప్రాబ్లం ఉన్నా మీకు అది ఫలానా ప్రాబ్లం అని చెప్పడం జరుగుతుంది. దానికి తోడు మీకు మందులు కూడా మంచిగా ఇవ్వడం జరుగుతుంది. నమస్తే.